ఓటమి కాదు, ప్రజా తిరుగుబాటు ఊహించిన జగన్ తరిమి కొడతారనే భయంతో తప్పుకుంటారంటూ కథలు చెబుతున్నారు. విజయవాడ టీడీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నిప్పులు చెరిగిన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నెట్టెం రఘురాం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇన్నాళ్లుగా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, why not 175 మాట చాలా గొప్పగా ఎందుకు రావు నాకు 175 సీట్లని, వైఏపీ నీడ్స్ జగన్, ఎందుకు ఆంధ్రప్రదేశ్కి జగన్ అవసరమని గొప్పగా మాట్లాడేవాడు. నిన్న తిరుపతిలో జరిగిన ఎడ్యుకేషన్ సమ్మిట్లో 3.5-4 కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి ఇండియా టుడే వారితో ఒక పెయిడ్ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని అందులో అంటున్నాడు, నేను 56 నెలలుగా ఏదేదో చేశాను, ఒకవేళ అవసరం అనుకుంటే దిగిపోతాను, ప్రజలు వద్దనుకుంటే వెళ్లిపోతానని ఒక పిరికితనపు మాటలు మాట్లాడుతున్నాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, నీకు ధైర్యం దిగజారిందా? మరి ఇన్నాళ్ళుగా మాట్లాడిన మాటలు ఎటిపోయాయి? 2021లో చంద్రబాబు గాని పవన్ కళ్యాణ్ గాని నా వెంట్రుక కూడా పీకలేరు అన్నావు కదా, 2022లో నన్నే నమ్మండి అన్నావు, 2023లో మిమ్మల్ని నమ్ముకున్నాను, ఒక్కొక్క మెట్టు దిగుతే ఇప్పుడు 2024లో హ్యాపీగా దిగిపోతా అంటున్నావు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే దిగిపోవడానికి ఎంత మాత్రం ఆలోచించాలని జగన్ అంటున్నాడు. అంతర్లీనంగా జగన్లో భయం ప్రవేశించిందని ఈ మాటల తార్కాణం.
అంటున్నావు తప్ప మరొకటి కాదని మేము అంటా ఉన్నాం. ఒక్క ఛాన్స్ అని నమ్మి అధికారం ఇచ్చారు. చరిత్ర నిన్ను క్షమించదు జగన్మోహన్ రెడ్డి. నిన్ను ఏ రకంగానూ ఈ చరిత్ర రాబోయేటటువంటి చరిత్రకారులు ఎంత వినాశనం అంటే నువ్వు చేసింది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆ వేగవంతమైనటువంటి ప్రగతిశీలమైనటువంటి అభివృద్ధి కాముకమైనటువంటి ఆ యొక్క ప్రణాళిక ప్లాన్ ప్రకారం గనక నువ్వు తీసుకొని వెళ్ళినట్లయితే ఈ రాష్ట్రం ఇప్పటికే ఎంతో సుభిక్షంగా సుసంపన్నంగా తయారయ్యేది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అపారమైనటువంటి నష్టాన్ని కలిగించావు. ఇంత అంతా అని చెప్పుకోవటానికి వీలు లేనంతగా ఇవన్నీ కూడా చరిత్రకారులు లిఖిస్తారు. భారతదేశంలో స్వాతంత్ర్యానంతరం ఈ రోజున 75వ రిపబ్లిక్ డే జరుపుకుంటా ఉన్నాం. ఈ 75 ఏళ్లలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి నీలాగా ఇంతటి అధ్వానమైనటువంటి పరిపాలన అందించలేదు అనేది తప్పనిసరిగా చరిత్రకారులు లిఖిస్తారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. 4 కోట్లు దారపోసి ఒక పెయిడ్ ప్రోగ్రాం చేసి అసలు నీకు ఏ రకంగా విద్యా విధానం, విద్య పట్ల నీకు ఏ రకమైనటువంటి మరి అభిప్రాయం ఉంది, అభిలాష ఉంది, ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉంది అనేది ఈ 4 ఏళ్లుగా మేము చూసాం. నాడు నేడు అన్నావు, ఎక్కడ పూర్తి చేశావు దాన్ని? అరకొరగా మాత్రమే అవి జరిగినాయి తప్ప ఏ రకంగానూ జరగలేదు. నాణ్యమైనటువంటి విద్య అందిస్తున్నాను అని మరి 18 నాటికి నాణ్యమైనటువంటి విద్యలో మన రాష్ట్రం 2018 అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నాటికి 3వ స్థానంలో ఉంది. ఈ రోజున ఎంత ఉంది? ఈ దేశంలో 19వ స్థానానికి పడిపోయింది. అలాగనే 22-23 కేంద్రం విడుదల చేసిన ఫౌండేషన్ లెర్నింగ్ మరియు న్యూమరసీ నివేదిక ప్రకారం దేశంలో ఏపీ 29వ స్థానంలోకి దిగజారింది అనేది నిజం కాదా అని మేము ప్రశ్న వేస్తా ఉన్నాం. అలాగనే కేంద్ర ప్రభుత్వ అధీనంలోని ఆరా సంస్థ నివేదిక ప్రకారం 8వ తరగతి విద్యార్థులు 2వ తరగతి లెక్కలు కూడా చెప్పలేనటువంటి, వెల్లడించలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఉన్నారు. ఇది విద్యా వ్యవస్థ యొక్క వైఫల్యం కాదా? ఇది ఏ మేరకు నువ్వు విద్యా వ్యవస్థని మెరుగుదల చేశావని అంత గొప్పగా తిరుపతి ఆ సమ్మిట్లో పాల్గొన్నావని మేము అంటా ఉన్నాం. అలాగనే ఆ రోజు చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఆయన ఇంగ్లీషు విద్యని కాదని అనలేదు. ఆ రోజునే ఆయనే ప్రవేశపెట్టింది, నువ్వు కాదు. ఆ రోజున మున్సిపల్ స్కూళ్లలో ఇంగ్లీష్ విద్యని ప్రవేశపెట్టి క్రమక్రమంగా మరి నాణ్యత పెంచి ఆ రకంగా చేయాలి అని అనుకొని ఒక పక్కన మాతృభాష, మరొక ప్రక్కన ఇంగ్లీషు అంతర్జాతీయ భాష నేర్పాలి, ఆ రకంగా ఒక ప్రణాళిక ప్రకారం తీసుకుని వెళ్తే అది నాణ్యమైనటువంటి విద్యని అందించడం అవుతుంది అనేది ఆయన ఉద్దేశంగా ఆ రోజున 7,000 స్కూళ్లలో ప్రవేశపెట్టారు. నువ్వేం గొప్ప కాదు ఇది. ఆ రోజున ఇంకా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీలకి వెనుకబడినటువంటి వాళ్ళకి వాళ్ళని కార్పొరేట్ విద్యాలయాల్లో చేర్చేటటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని వాళ్ళు ఆ రోజున స్కీమ్ని తీసుకురావటం జరిగింది. ఆ స్కీమ్ని నీవు పూర్తిగా రద్దు చేశావు. చివరికి ఎక్కడ దాకా పోయావు? దాని మీద కోర్టుకు పోతే నువ్వు సుప్రీంకోర్టు దాకా పోయావు. కింద కోర్టు హైకోర్టు చెప్పినా కూడా వినకుండా సుప్రీంకోర్టు దాకా పోయి దాని పట్ల విముఖతని, ఎగెనిస్ట్ని, వ్యతిరేకతని ప్రకటించావు అని అంటే నీకు ఏ రకంగా ఈ విద్యా విధానం పట్ల నీకు సరైనటువంటి దృక్పథం ఉంది అని మేము ప్రశ్న వేస్తా ఉన్నాం. ఇలాంటి వైఫల్యాలు ఎన్నింటినో ఈ రోజున చివరికి వచ్చేటప్పటికి ఏం చేయాలో తోచనటువంటి పరిస్థితుల్లో, చివరికి ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో ఈ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి, అక్కడి నుంచి అక్కడికి నీ యొక్క అభ్యర్థుల్ని మార్చుతా పోతా ఉన్నావు అని అంటే ఇది ఎంతటి గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో నీవు ఈ రోజున పరిపాలనని ఏమాత్రం కూడా చేయలేక, దీన్ని ఏ రకంగా కూడా దాన్ని సమాధానం చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ప్రజలకి ఆ రకంగా నేను ఒకవేళ కాదనుకుంటే దిగిపోతాను అని అంటున్నావు అని అంటే ఇది ఇక నీ చేతగానితనం తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా సరే నీకు ఎక్కడో ఒక చోట కొద్దిగా మనసున్నట్లయితే నీవు చేసినటువంటి ఈ యొక్క ఈ వ్యవస్థని పూర్తిగా పాడు చేసినటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో నువ్వు కనీసం సిగ్గన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అని మేము కోరుతా ఉన్నాం.